Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక ఆదిత్య ఎంగిలి కప్పులో కాఫీ తాగుతున్న ఆనంది చూసేసిన ఆదిత్య అసలు ఏం జరుగుతుందో చూద్దాం ఫ్రెండ్స్. ఇక కథలో అయితే ఆనంది షుగర్ ఆదిత్యకి ఎక్కువ కావాలని ముందుగా కప్లో టూ స్పూన్స్ వేసి కలిపి తనైతే టేస్ట్ చూసి అక్కడ పెడుతుంది కదా. ఇక ఆదిత్య అది చూడకుండానే తాగేయడంతో ఆనంది అది నేను ఎంగిల్ చేసిన కప్ అండి అని చెప్పడంతో పర్లేదులే అని అంటాడు. అది కాదండి, నేను ఎంగిల్ చేసిన కప్పు మళ్ళీ మీరు తాగి అని అంటుండడంతో ఆనంది పర్లేదు అంటున్నాను కదా, అయినా మన ఇద్దరి మధ్య ఏముందని చెప్పి ఆదిత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆదిత్య తను తాగిన కప్పులో కాస్త కాఫీ అయితే మిగిలించి అక్కడ పెడతాడు. అది చూసిన ఆనంది, నా ఎంగిల్ ఆదిత్య గారు తాగారు కదా, మరి నేను కూడా ఆదిత్య గారి ఎంగిల్ కాఫీ తాగుతాను, అయినా తను నా భర్తే కదా, తాగడంలో తప్పేముంది అని చెప్పి, అయినా ఇక్కడ ఎవరు లేరు కదా చూడటానికి కూడా, ఆదిత్య గారు కూడా బయటికి వెళ్ళారని చెప్పి ఇక ఆదిత్య తాగి అక్కడ పెట్టిన కప్నైతే తీసుకొని ఆనంది చాలా ప్రేమగా అయితే ఇక అలా తాగుతూ ఆదిత్య గారు ఎంగిల్ చేసిన కాఫీ చాలా టేస్టీగా ఉందని మాట్లాడుకుంటూ ఉంటుంది. అంతలోనే ఆదిత్య తన ఫోన్ మర్చిపోయానని అమ్మకి ఒకవేళ అమ్మకి కాల్ చేసి చెప్పాలి, నాకు కాళ్ళలో కాస్త స్పర్శ వచ్చిందని, అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందని ఫోన్ కోసం మళ్ళీ అయితే వస్తాడు. వచ్చేసరికి ఇక ఆనంది అలా తన ఎంగిలి కప్పులో కాఫీ తాగడం చూసి షాక్ అవుతాడు ఆదిత్య. ఇక అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది ఆదిత్యని చూసి చాలా కంగారు పడుతూ, ఆదిత్య గారు మీరు మీరు వెళ్ళిపోయారు కదా, మళ్ళీ వచ్చారేంటి అని అంటుండడంతో ఫోన్ మర్చిపోయాను అందుకోసం వచ్చాను, అయినా నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని అంటాడు. అదేం లేదు అదేం లేదు అని అంటుండడంతో ఇక ఆదిత్య ఇదేంటిది ఆనంది, నేనంటే తెలియక తన కప్లో కాఫీ తాగాను, ఆనంది తెలిసి కూడా కావాలనే నా ఎంగిలి కప్లో కాఫీ తాగుతుంది, చూస్తుంటే ఆనంది నా పైన రోజు రోజుకి చాలా ప్రేమను పెంచుకుంటుంది, ఒకవేళ రేపు నేను బాగయ్యాక ఆనందిని ఒకవేళ వెళ్ళిపోమంటే అసలు ఆనంది ఎలా రియాక్ట్ అవుతుందో కూడా నేనైతే అసలు తెలుసుకోలేకపోతున్నాను, ఏంటిది ఆనంది రోజు రోజుకి ఇలా చేస్తుంది అని చెప్పి ఇక ఆదిత్య బయటికైతే అలా వెళ్తాడు. ఆ తర్వాత ఇక ఆదిత్య హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఇక సాంగ్స్ వింటూ అయితే బయట ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక ఆనంది కూడా అటు పక్కగా నిలబడి ఉంటుంది. ఇక జీవన ఆనందిని చూస్తుంటే నాకు చాలా కోపం వస్తుంది పెద్దమ్మ అని చెప్తుండడంతో అవకాశం వస్తే నువ్వు ఆనందిని ఏదో ఒకటి చేయడానికి సిద్ధంగా ఉన్నట్టున్నావు అని చెప్పి అంటుంది. తప్పకుండా అని చెప్పడంతో అయితే నీకు ఇప్పుడు అవకాశం వచ్చిందని చెప్తుంది యామిని. ఎలా అని అంటుండడంతో అక్కడ చూడు ఆదిత్య సాంగ్స్ వింటూ ఎంజాయ్ చేస్తున్నాడు, మనం ఇప్పుడు అని చెప్పి ఆ కార్ని రేస్ చేసి వదులుదాం, ఆ కార్ నేరుగా వెళ్ళి ఆదిత్యని గుద్దేస్తుంది, అప్పుడు ఆనంది బాధపడుతుంది కదా అని చెప్పడంతో చాలా బాగుంది పెద్దమ్మ ప్లాన్ అని చెప్పి ఇక వాళ్ళ ప్లాన్ ప్రకారం కార్ని రేస్ చేసి ఇక ఆదిత్య దగ్గరికి అయితే అటు పక్కగా ఇక వదులుతారు. దాంతో ఇక ఆదిత్య సాంగ్స్ వింటూ ఉండడంతో తనకేం వినిపించదు. ఇక ఆనంది ఒక్కసారిగా అటు తిరిగేసరికి కార్ అయితే వస్తూ ఉంటుంది. ఇక ఆనంది గట్టిగా ఆదిత్య గారు ఆదిత్య గారు అని ఎంత పిలుస్తున్నా ఆదిత్యకైతే వినిపించదు. దాంతో ఇక ఆనంది పరిగెత్తుకుంటూ వచ్చి ఆదిత్యని పక్కకు
పెంచి తనైతే ఇక షాక్లో కళ్ళు తిరిగైతే అలా పడిపోతుంది. ఇక దాంతో ఆదిత్య ఆనంది ఆనంది అని చెప్పి ప్రేమగా ఆనంది
ఉండడంతో ఇక ఆనంది ఆదిత్య గారు ఒక్కసారిగా లేచి మీకేం కాలేదు కదా అని అంటుండడంతో నాకేం కాలేదు, అయినా ఏంటి ఆనంది నీ ప్రాణాన్ని కూడా ఉన్నా నన్ను ఎందుకు ఇలా కాపాడావని అంటుండడంతో నా ప్రాణం మీరే కదా ఆదిత్య గారని అంటుంది. దాంతో ఆదిత్య ఒక్కసారిగా ఆ మాటకి షాక్ అయిపోతాడు. యామిని తన వాళ్ళ ప్లాన్ ఫ్లాప్ అయినందుకు అక్కడి నుంచి ఇక అయితే మనం ఇక్కడ ఉండడం మంచిది కాదని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు.